మేడ్చల్ జిల్లా మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీ గార్డెన్లోని విష్ణు శౌర్య ఆధ్వర్యంలో వేద పండితులచే శ్రీ లక్ష్మీ నరసింహ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలోని అత్యధిక సంఖ్యలోని దంపతులు సాంప్రదాయ పద్ధతిలో పూజల్లోని భక్తి శ్రద్ధలతోటి పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ ఎఫ్టీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డిలు హాజరయ్యారు. అతిథులను విష్ణు శౌర్య శాలువాలతోటి సన్మానించారు. శ్రీ విపంచి మ్యూజిక్ అకాడమీ ఆధ్వర్యంలోని సాంస్కృతిక మరియు ధార్మిక కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కూడా చేశారు. ఈ సందర్భంగా విష్ణు శౌర్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్వహించే కళ్యాణ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ స్వామివారి ఆశీస్సులు ఉండాలన్నారు.
లక్ష్మీ కళ్యారోగ్య మావిధాశోభమాన మరియతే ధాన్యం ధనం పశుం బహు
లక్ష్మీ
వైభవం. మా మల్లన్నకు ఒకసారి ప్రసాదం అంటే మరవలేని ప్రసాదం. అదిగో మా మల్లన్న.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, జ్ఞానప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాష్ట్రం ధారయామి. ఆకారాలు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా! వైభవం. ఇప్పుడు తలంబ్రాలు అంటే తలంబ్రాలు పెళ్లి మీద తలంబ్రాల పెళ్లి ఏడు
సూర్యాదీనాం గ్రహాణామత్యంతహానుకూల్య శుభ ఫలావాప్తిరస్తు.
నెరవేర్చుట. అమ్మ ఏం చేస్తుంది ఇప్పుడు అక్కడ?
రెండవ పర్యాయం, రెండవ పర్యాయం.
వెంకటపతిపై వెలదులు నిల్చేరు సంకుమనోముల దాసన.
మా మురారి అనిత ధన్యులు, మా మురారి
వెంకటపతిపై వెలదులు నిల్చేరు సంకుమనోముల జాజన.
ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. ఈరోజు మేడ్చల్లో అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం జరుపుకున్నాం. ఆ, నరసింహ జయంతికి ముందుగా రెండు రోజుల ముందుగా పురస్కరించుకొని ఆ సందర్భంగా కళ్యాణాన్ని రెండు రోజుల ముందుగా కంటిన్యూ చేస్తూ కళ్యాణాన్ని నిర్వహించుకున్నాం. ఇట్టి మహోత్తరమైన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ నా హృదయపూర్వ పూర్వక ధన్యవాదాలు. ఆ స్వామివారి ఆ మహంకాళి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఈ మేడ్చల్ ప్రజలపై ఉండాలని, సదా ఎల్లవేళలా అందరి భక్తులపై ఉండాలని కోరుకుంటూ నేను మీ శౌర్య.